Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏదైతే మనకు అగ్ని ప్రమాదం కానీ ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగిన అవకాశంలోని ఈరోజు అగ్నిమాపక సిబ్బంది ఇక్కడ వచ్చి వాళ్ళకు ఒక డెమో, అంటే జనరల్ గా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ ఇక్కడ మనకు ఆక్సిజన్ కానీ కార్బన్ డైఆక్సైడ్ కానీ ప్రతి హాస్పిటల్లో కానీ ప్రతి కార్యాలయంలో కానీ ఇవి ఉంటాయి మనకు. సో దీన్ని ఎట్లా ఆపరేటింగ్ చేయాలో కొందరికి తెలియక వాళ్ళు ఏదో కొంచెం దానికి ప్రమాదం జరిగింది, అదో ఏమైపోతుంది, ఏదో ముందుగానే మనం దాన్ని కొంచెం మిస్యూజ్ చేసే ఆలోచనతోనే దీన్ని చేస్తున్నాం. దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎట్లా ఆపరేటింగ్ చేసుకొని మనం ఈ ప్రమాదం నుంచి బయటపడాలనే ఆలోచనతో ఈ రోజు ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో అగ్నిమాపక సిబ్బంది ఈ రోజు వచ్చి దీనికి కొన్ని జాగ్రత్తలు చెప్పారు. సో ఈ విషయాలన్నీ మాట్లాడడానికి మన దగ్గర డాక్టర్ శివరాం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటివరకు జరిగిన, ఇప్పుడు వాళ్ళు చూపించినటువంటి విధంగా మీరు జనరల్ ఏం చెప్పదలుచుకున్నారు, మీ సిబ్బంది కానీ ఇటు పేషెంట్స్ తాలూకు కానీ?
నమస్తే అండి, డాక్టర్ శివరాం, నేను సూపరింటెండెంట్ సిహెచ్సి కల్వకుర్తి. ఈరోజు మన కల్వకుర్తి అగ్నిమాపక సిబ్బంది మన కల్వకుర్తి ఆసుపత్రిలో ఈ ఏదైతే ఈ మధ్య మనం బయట వింటున్నామో వేరే రాష్ట్రాల్లో కానీ మన లోకల్లో హైదరాబాద్లో అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్లో ఎలక్ట్రిక్ బర్న్స్ కరెంట్ షాక్ అయిపోయి ఇమీడియట్ గా చిన్న చిన్న బేబీలు వార్మర్స్ లో ఉండే చిన్న చిన్న బేబీలు కాలిపోవడాలు అండ్ ఎవరైనా పెద్ద పెద్దలు ఫైర్ అయిపోయి పరిగెత్తలేని పరిస్థితి, ఇబ్బంది అంటే లోపల బర్న్స్ అయ్యి డేంజర్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మన ప్రభుత్వం ఆదేశాల మేరకు మన అగ్నిమాపక సిబ్బంది కల్వకుర్తి డిపార్ట్మెంట్ నుంచి మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఎందుకంటే ఇంతకుముందు కూడా డెమో ఇచ్చారు, కాకపోతే స్టాఫ్ చేంజ్ అవుతా ఉంటారు కాబట్టి మాకు కూడా న్యూ స్టాఫ్ వస్తుంటారు, వాళ్ళు కూడా తెలియాలి కాబట్టి వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, వచ్చారు, ధన్యవాదాలు. అయితే దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఏదైనా హాస్పిటల్స్ లో ఫైర్ ఎప్పుడైతే ఎందుకైతే మనము ఊహించలేము, అది యాక్సిడెంటల్ అన్నమాట. కాబట్టి దాన్ని మనం కూడా దానికి తగ్గట్టుగా అప్రమత్తం ఉండాలి. ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైతే అక్కడ అందుబాటులో అయితే ఉన్నారో సిబ్బంది వాళ్ళు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయిపోయి అక్కడ ఉన్న అగ్నిని ఆపడానికి ప్రయత్నించడానికి ఇదొక అంటే ఈ ఉద్దేశం, ఇప్పుడు ఈ డెమో ముఖ్య ఉద్దేశం అదే. కాబట్టి మన హాస్పిటల్ సిబ్బంది కూడా ఒకరొకరికి ఇండివిజువల్ గా చెప్పి ఈ డెమో చేయించడం జరిగింది కాబట్టి ఇది చాలా ఉపయోగకరము. మా సిబ్బంది అందరి తరఫున మీకు ధన్యవాదాలు.
Thank you sir. ఇక్కడ మనకు ఫైర్ సిబ్బంది వారు ఉన్నారు, అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు ఇలా ఏదైతే మనకు ఇక్కడ చేసి చూపించే కార్యక్రమం చేశారో నిజంగా వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా దాన్ని ఆపరేటింగ్ చేయాలి, ఎలా పేషెంట్స్ ని కానీ అక్కడ ప్రమాదంలో ఎదుర్కొన్న వారిని ఎలా కాపాడాలి, మాక్సిమం ఫైర్ వాళ్ళు కానీ పోలీసు వారు కానీ వచ్చే ముందుకు కావాల్సిన అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలనే ఆలోచన విధంగా ఈ రోజు మీరు ఇక్కడ డెమో చేసి చూపించారు. అది చాలా ఆలోచన విధంగానే ఉంది. సార్ చెప్పండి సార్, మిగతా విషయాలు ఎట్లా కేర్ తీసుకోవాలి?
సార్ నేను LF Srinivas sir, fire station Kalwakurthy staff sir. మేమందరము గవర్నమెంట్ తెలిపిన ప్రకారంగా మేము హాస్పిటల్లో ఏమన్నా ఫైర్ జరిగినప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు జాగ్రత్తగా మనం ఏ విధంగా జాగ్రత్త వహించాలి, ఫైర్ జరిగినప్పుడు మనం ఏ విధంగా ఆపరేటింగ్ చేసుకోవాలి, అంటే మనం ఏమైనా ప్రాబ్లమ్స్ అయినప్పుడు ఏమైనా యాక్సిడెంట్ కానీ ఏమైనా అయినప్పుడు ప్రథమ చికిత్సగా హాస్పిటల్కి వెళ్ళక ముందుకు ఏ విధంగా జాగ్రత్త తీసుకుంటామో, మేము వచ్చే లోపల ఆ టైం లోపల ఫైర్ అవుతున్నప్పుడు ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలనేది, ఇక్కడ ఎలక్ట్రికల్ పైన ఏ విధంగా మనం ఏ ఆపరేట్ చేయాలా, డీసీబీ చేయాలా, ఆపరేషన్ థియేటర్స్ లో ఉన్నప్పుడు ఇట్లా ఏ విధంగా CO2 కానీ ఏమైనా ఫైర్ అవుతున్నప్పుడు చూసుకోవాలా, అవుట్ ఉన్నప్పుడు మాత్రం ఎక్విప్మెంట్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, అవైలబుల్గా ఎట్లా ఎట్లా పెట్టుకోవాలనేసి మేము తెలియజేసాం సార్.
చాలా మంది నెగ్లిజెన్స్ అంటే నిర్లక్ష్యంగా ఉండడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ అంటే జనరల్ గా ఇళ్లలో ఇప్పుడు సిలిండర్ దాంతాలు కూడా కొంచెం అవేర్నెస్ కోసం చాలా అజాగ్రత్తగా ఉండడం వల్ల సిలిండర్ పేలడానికి చాలా అవకాశం ఉంటుంది. అట్లాగే షార్ట్ సర్క్యూట్ ఎన్నో దగ్గర చిన్న లీక్ అవడం వల్ల దాన్ని కొంచెం ప్లస్ are minus వల్ల కూడా ప్రమాదం జరగ, అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఎట్లా ఉంటుంది సార్?
నిర్లక్ష్యంగా అంటే వాళ్ళు ఏదో పనిలో ఉండి మర్చిపోతారు సార్, నిర్లక్ష్యం అని కూడా అనకూడదు. ఏంటంటే మన జరుగుతున్నప్పుడు ఏ విధంగా ముందు జాగ్రత్తగా ఏ విధంగా ఫైర్ రాకుండా జాగ్రత్త పడాలని వాళ్ళకి అవగాహన కల్పించాం సార్. ఏమైనా ఫైర్ వాళ్ళు ఉన్న ఎక్విప్మెంట్స్ ఉన్న పరిసరాల్లో వాళ్ళకి అవైలబుల్ ఉన్న దాంతో ఫైర్ ఏ విధంగా కంట్రోల్ చేయాలని తెలియజేశాం సార్. ఒకవేళ మరీ వాళ్ళ కంట్రోల్ లేని ఉన్న పరిస్థితులలో 101కు కాల్ చేస్తే మేము ఇమీడియట్లీ రెస్పాన్స్ అయ్యి మేము క్లోజ్ చేసాం సార్.
సార్, ఇక్కడ మనకు రెండు ఉన్నాయి, కార్బన్ డైఆక్సైడ్ ఒకటి ఉంది, పౌడర్ ఉంది. సో అది మనకు ఎలాంటి ప్లేస్లలో వాడాలి, ఎట్లా వాడాలి, దాన్ని వాడుకునే అంటే ఎట్లా ఉంటుంది, దాని సలహా ఎట్లా ఉంటుంది సార్? మీరు ఇచ్చే కొంచెం ఆ మెసేజ్ ఎట్లా ఉంటుంది? అంటే కార్బన్ డైఆక్సైడ్ ఇప్పుడు ఫైర్ జరిగినప్పుడు వాడొచ్చా, పౌడర్ వాడొచ్చా, ఈ రెండు కంట్రోల్ చేసే విధంగా ఏది తక్కువ టైంలో కూడా మంటలన్నీ ఆర్పే శక్తి ఉంటుంది?
సార్ అంటే అక్కడ ఫైర్ అయ్యే విధానాన్ని బట్టి సార్. ఇప్పుడు ఆయిల్ ఫైర్ అయింది సార్. ఆయిల్ ఫైర్ లో వెళ్ళినప్పుడు మనము వాటర్ వేయకూడదు సార్. వాటర్ వేసేసి ఎక్కువ ఫైర్ అవుతుంటుంది. అంటే మనకు ఏ సందర్భం బట్టి ఎక్కడ ఫైర్ అవుతుందో మేము ఇక్కడ కాల్ వచ్చినప్పుడు ఏం ఫైర్ అవుతుందని అడుగుతాం సార్. వాళ్ళు ఇచ్చే చెప్పేదాన్ని బట్టి అక్కడ అంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ఆపరేటింగ్ చేసి మనం ఫైర్ కంట్రోల్ చేసాం. ఫస్ట్ మేము డిసైడ్ అవుతాం సార్ అక్కడికి వెళ్ళక ముందే. అంటే మామూలుగా ఆయిల్ ఫైర్స్ అవుతున్నప్పుడు ఇంకోసారి ఫోమ్ వేస్తాం సార్. మామూలుగా ఎక్విప్మెంట్స్, ఎలక్ట్రానిక్స్ ఎక్విప్మెంట్స్ కానీ పవర్ సప్లై ఉన్న టైంలలో కానీ ఆపరేషన్ థియేటర్లో ఉన్నా కానీ వీలైనంత వరకు CO2నే యూజ్ చేస్తాం సార్. లేదు CO2 తోనే అంత ఫిక్స్డ్ ఏరియాలో ఎక్కువ పనిచేస్తాం సార్. CO2 open ఏరియాలో ఉన్నప్పుడు ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఎలక్ట్రిక్స్ దాంట్లో కానీ డీసీపీని ఎక్కువ యూజ్ చేస్తాం సార్. దాదాపు 3, 4, 5 5 మీటర్స్ నుంచి ఆపరేటింగ్ చేస్తారు, కంప్లీట్ గా క్లోజ్ చేసేస్తాం సార్.
సో ఇప్పటి వరకు మీరు ఏ ఆఫీసులలో ఎలాంటి ప్రభుత్వ కార్యాలయంలో ప్రతి కార్యాలయంలో కూడా ఇలాంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు? ముందు ముందు మీ ఆలోచన అంటే అగ్నిమాపక సిబ్బంది ఎలాంటి భవిష్యత్తులో ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు తీసుకుంటున్న ఆ ఆలోచన విధంగా మీరు ముందుకెళ్ళే ఆలోచన ఉందా?
అది సార్ మా గవర్నమెంట్ నుంచి ఏమొచ్చింది సార్ అంటే దాదాపు ఎక్కువ కాల్స్ ఎక్కువ వస్తుండే సార్. ఇప్పుడు టెక్నాలజీ పరంగా మనం అభివృద్ధి పరంగా వెళ్ళినప్పటి నుంచి ఇంతకుముందు గడ్డి వాములు కానీ అవి వస్తుండే సార్, పూరి గుడిసెలు అవి ఉండేవి. ఇప్పుడు ఏం లేదు సార్. అంటే ఎలక్ట్రికల్ ఫైర్స్ రావడము, మామూలుగా డొమెస్టిక్ సిలిండర్స్ ఇళ్లలో ఫైర్ రావడము, అంటే ఎక్కువ రెగ్యులర్ గా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రతి ప్లేస్ లో సార్, పబ్లిక్ లో ఉన్న ప్లేస్లలో కానీ షాప్స్ కానీ restaurant any place sir, public ఉన్న ఏరియాలో వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం సార్. కల్పించడం వల్ల ఏమైతుంది సార్, ఫైర్ కాల్స్ అనేది మాకు కూడా తగ్గిపోతుంది, వాళ్ళకు కూడా ఆస్తుల నష్టం కాకుండా ప్రాణ నష్టం కాకుండా జాగ్రత్త వాళ్ళు తీసుకుంటున్నారు సార్. ఆ విధంగా ముందు జాగ్రత్తగా మేము అవగాహన కల్పిస్తున్నాం సార్ ప్రజలకు.
ఇప్పుడు వాటర్ అంటే వాటర్ ట్యాంక్ లో కూడా వస్తారు కదా ఫైర్ ఇంజిన్ అంటే, అది అంటే దాని ఆలోచన ఎట్లా ఉంటుంది, ఎన్ టైంలో దాన్ని ఆర్పే ఆలోచన చేస్తారు మీరు?
అంటే ఏ కార్బన్ అంటే మండిన తర్వాత ఎక్కడైనా కార్బన్ పదార్థం ఏర్పడుతుందో దానికి మాత్రమే వాటర్ని యూజ్ చేస్తాం సార్. అంటే ఒక బొగ్గు టైప్ లో అంటే గడ్డి కానీ మామూలుగా కట్టే వుడ్ కానీ ఫైర్ అవుతున్నప్పుడు కార్బన్ పదార్థాలు ఏర్పడిన దానికి మాత్రమే వాటర్ యూజ్ చేస్తాం సార్. మిగతా దానికి పవర్ ఏరియాలో ఎలక్ట్రికల్ ఉన్న దగ్గర డీసీబీ యూజ్ చేస్తుంటాము. మళ్ళీ మామూలుగా పెట్రోల్, డీజిల్, ఆయిల్ ఉన్న ఏరియాలో ఫోమ్ యూజ్ చేస్తుంటాం సార్. ఈ విధంగా కంట్రోల్ చేస్తుంటాం.
అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏదైనా ప్రాణ నష్టం దాదాపుగా 50 నుంచి ఒక 40 to 50% ఏదైనా మనుషులకి అగ్ని ప్రమాదంలో ఇంజూర్ అయినప్పుడు వాళ్ళని కాపాడే అవకాశం ఉంటుందా? ఎంతసేపట్లో మీరు హాస్పిటల్ తీసుకొచ్చే వాళ్ళని ప్రాణాలు కాపాడనే ఆలోచన అంటే ఎట్లా ఉంటుంది?
అక్కడ అయ్యే సిచ్యువేషన్ బట్టి సార్, మేము అక్కడ ఫైర్ అవుతుంది అనుకోండి సార్, ఇన్ని టైంలో మేము మాకు సరైన టైంలో మాకు కాల్ చేసారు అనుకో సార్, ఎంబటే రెస్పాన్స్ అవుతాం. ఇన్ టైంలో మేము వెళ్ళిపోతాము. కంప్లీట్గా మేము మా వీలైనంత వరకు మాకు వాళ్ళకి సేవ్ చేస్తాం సార్. కంప్లీట్గా ఆ లోపల 108 కానీ ఇట్లా వచ్చేస్తాం సార్. ఆ లోపల తీసుకెళ్తాం సార్.
చివరిగా చెప్పండి, ప్రజలకు మీరు అగ్నిమాపక సిబ్బంది మీ కార్యాలయం నుంచి ప్రజలకు ఎలాంటి మెసేజ్ అంటే ఎలాంటి జాగ్రత్తగా ఉండాలని ఒక మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అంటే ఫైర్ అవుతున్నప్పుడు మామూలుగా ఏ విధంగా జాగ్రత్త నిర్లక్ష్యంగా ఉంటుంది సార్. ఇళ్లలో కానీ మనం కుకింగ్ చేసిన టైంలో కానీ ఎక్కడ ఎలక్ట్రికల్ కానీ మామూలుగా సిలిండర్ ఉన్నది ఏదైనా నిర్లక్ష్యంగా ఊహించకుండా అక్కడ ఏ వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకో దాని మీద వెళ్ళాలి. కానీ అక్కడ మొబైల్ మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఇక్కడ వర్క్ కుకింగ్ చేసుకుంటూ అలాంటివి ఉన్న చేసడం వల్ల ఏమైతే సార్ కొంచెము అటు ఇటుగా ఎవరికి ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించాలి సార్. మెయిన్ ముందు జాగ్రత్తగా ఉండడం వల్ల ఎలాంటి ఫైర్స్ రావడానికి అవకాశం లేదు సార్.
Thank you అండి. Thank you అండి. మొత్తానికి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ రోజు అగ్నిమాపక సిబ్బంది వారు తీసుకున్న జాగ్రత్తలు కానీ, వారు ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ వాళ్ళందరికీ కూడా ఆసుపత్రి సిబ్బందికి ఈ రోజు వాళ్ళు చూపించిన డెమో ప్రకారంగా చూసుకున్నట్టుంటే చాలా వరకు కూడా మనము ఫైర్ కానీ షార్ట్ సర్క్యూట్ కానీ ఇక్కడనే మనం ఒక 60% ఇక్కడనే కంట్రోల్ చేసుకునే ఆయుధాలన్నీ మనకు ప్రతి హాస్పిటల్లోనూ ప్రతి కార్యాలయంలో ఇలాంటి ఎక్విప్మెంట్ ఇక్కడ ఉంటాయి. దాన్ని ఆపరేటింగ్ ఎట్లా ఆపరేటింగ్ చేయాలి, మంట జరిగినప్పుడు ఫైర్ జరిగినప్పుడు ఏ విధంగా ప్రికాషన్ తీసుకుంటే ఇక్కడనే మనం కంట్రోల్ చేసుకునే శక్తి మన దగ్గర ఉంటుంది. కాబట్టి ఫైర్ వాళ్ళు వచ్చే లోపు మనం ఏం చేయాలని ఆలోచించకుండా మినిమం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే సాధ్యమైనంత వరకు కూడా ఇలాంటి ప్రమాదానైనా మనం దాదాపు 10 నుంచి 20 నిమిషాలు కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది. అట్లానే అజాగ్రత్తగా ఉంటే మాత్రం అదే పెరిగి పెరిగి మొత్తం అది దాదాపు ఆ చుట్టుపక్కల కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫైర్ సిబ్బంది వారు ఈ రోజు తీసుకున్న ఈ ఆలోచన నిజంగా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ శివరాం గారి ఆధ్వర్యంలో ఈ రోజు చాలా ఒక మంచి ప్రోగ్రాం జరిగింది. ప్రజలు నిజంగా నాకెందుకు అనే ఆలోచన కాకుండా ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ఎంబటే వాళ్ళకు ఫైర్ సిబ్బంది వారు కానీ పోలీసు వారు కానీ మీరు ఏదన్నా వాళ్ళకి మెసేజ్ ఇస్తే కొంచెం ఇమీడియట్లీ మనం కంట్రోల్ చేసే ఆలోచన విధంగా ముందుకు తీసుకునే ఆలోచన వాళ్ళు ఇలా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ఈ ఆలోచన ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఏదైనా జాగ్రత్తలు తీసుకుని అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇలాంటి జాగ్రత్తలతో ముందుగా వెళ్ళాలని ఇక్కడ ఫైర్ సిబ్బంది వారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు కూడా చాలా టైం తీసుకొని ఇక్కడ వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు వాళ్ళు చెప్పాల్సిన సూచనలు తీసుకొని దాన్ని పాటిస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికి ఇదన్నీ గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నాను. Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.